హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి chickenfrygravycurry. మా సైడ్ ఎక్కువగా పెళ్ళిళ్ళు ఫంక్షన్లో ఇలాగా చికెన్ ఫ్రై చేసి గ్రేవీలాగా కర్రీ చేస్తూ ఉంటారు. ఇదైతే బిర్యానీ రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి. టేస్ట్ కూడా అదిరిపోతుందన్నమాట. ఇది దీని ప్రిపరేషన్ ఏంటో చూసేయండి. ముందుగా నేను ఒక అర కేజీ బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నానండి. బోన్తో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. మా వారైతే బోన్లెస్ చికెన్ తెచ్చుకున్నారన్నమాట. ముందుగా ఈ చికెన్ని 2-3 సార్లు వాటర్తో శుభ్రం చేసుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, తగినంత కారం, అలాగే కార్న్ ఫ్లోర్ కూడా వేసుకోవాలండి. ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒక 1.5 స్పూను కారం వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్లు కార్న్ ఫ్లోర్ కూడా వేసుకొని బాగా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. 2 స్పూన్లు కార్న్ ఫ్లోర్ కూడా వేసేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇది చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చికెన్ అంతా మ్యారినేషన్ చేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతుందండి. ఇలా బాగా కలిపేసుకున్నాక మూత పెట్టి పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మసాలా ఏం వేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక పెద్ద అల్లం ముక్క తీసుకున్నానండి. అలాగే ఒక 10 జీడిపప్పులు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక చెక్క, ఒక 5 యాలకులు, ఒక 5 లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూను గసగసాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను ధనియాలు తీసుకుని ఇవన్నీ కలిపి పేస్ట్ లాగా అయితే చేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. అలాగే ఒక 3 పెద్ద ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్టుకుని పెట్టుకోవాలి. ఒక 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఇలా మసాలా అయితే పేస్ట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను నేను ముందుగానే. ఇప్పుడు చికెన్ కూడా మనకి బాగా నానిపోయి ఉంటుందండి. ఒక 10 నిమిషాల తర్వాత మాట ఇది. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ అయితే వెలిగించేసుకొని ఒక వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ఇది బాగా హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం ముందుగా చికెన్ని ఫ్రై చేసుకుంటాం అన్నమాట. ఇలా ఫ్రై చేసి కర్రీ వండడం వల్ల మనకి చాలా టేస్ట్ వస్తుందండి కర్రీకి. ఎక్కువ మా ఊరు సైడు పెళ్ళిళ్ళ ఫంక్షన్లో కర్రీలు ఇలా ఫ్రై చేసే వండుతూ ఉంటారండి. ఎక్కువ మా బావగారు చేస్తూ ఉంటారన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేసుకున్నాం కదండి. అది హీట్ అయ్యాక మనం కలుపుకున్న చికెన్ని ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట. నేను అర కేజీ చికెనే తీసుకున్నాను కాబట్టి అంతా ఒకసారి వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళు రెండు భాగాలుగా వేసుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడు బాగా ఫ్రై అవుతుంది అన్నమాట మనకి ముక్క. ఇలా అన్నీ కూడా ఆయిల్లో వేసేసుకున్నాక గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే మనకి చికెన్ అనేది మరీ ఎంత చిన్న ముక్కగా కాకుండా కొంచెం పెద్ద ముక్కగా కూడా తీసుకోవచ్చండి. బోన్తో అయితే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది బోన్లెస్ కాబట్టి ఇలా ఫ్రై చేస్తుంటే విడిపోయినట్టు అయిపోయేది అన్నమాట. అందులోని చిన్న చిన్న ముక్కలుగా మా వారు కొట్టించుకొచ్చారండి ఈ చికెన్ని. దానివల్ల ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లోని విడిపోయినట్టు అయిపోయేది అన్నమాట. చూసారు కదా, చికెన్ అనేది మనకి చాలా వరకు వేగిపోయింది. చూపిస్తాను చూడండి మనకి చికెన్ అనేది ఎంతవరకు వేగాలో. మరీ ఫ్రై అయితే అవ్వాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుందన్నమాట గోల్డ్ కలర్లోకి. ఇలా అంతా వేగిపోయాక ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఇలాంటి జాలి గిన్నెతో తీసేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది రాకుండా ఇలా ఇటువంటి జాలి గరిటెతో అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి అయితే సూపర్ కాంబినేషన్ అన్నమాట ఈ కర్రీ. రైస్లో కన్నా బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా అంతా కూడా ఆయిల్లోంచి తీసేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరమే లేదండి చికెన్ని. ఇలా అంతా కూడా తీసేసుకున్నాక ఇప్పుడు ఈ ప్యాన్ అయితే మనం పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదండి చికెన్ ఎంత బాగా ఫ్రై అవ్విందని. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటే మనకి సరిగా రాదండి. అందుకే మనం ఆయిల్తో పాటు దాన్ని పక్కన పెట్టేసుకుని ఇంకొక బాండిని తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని ఇందులోకి ఒక 2 గరిటెలు అదే ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకుని ఇందులోకి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగాని టమాటా అయితే ఇవి ఫ్రై అవ్వకే వేసుకోవాలండి. ముందుగానే మనం టమాటా వేస్తే మనకి ఉల్లిపాయలు సరిగా వేగవన్నమాట. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, ఇలా మనకి ఉల్లిపాయలు గోల్డ్ కలర్లోకి ఫ్రై అవ్వగానే ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక మనం టమాటా వేయడం వల్ల మనకి ఉల్లిపాయ టమాటా అనేది బాగా ఫ్రై అవుతాయి అన్నమాట, బాగా మగ్గుతాయి. చూసారు కదా, ఇలాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాక ఇందులోకి మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అది కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా నేను చేసిన పేస్ట్ అంతా వేసేసుకున్నానండి. మీరు ఇలా పేస్ట్ తయారు చేసుకోలేము అనుకుంటే మీ దగ్గర ధనియాల powder, garam masala powder, chicken masala powder ఇవన్నీ ఉంటాయి కదండి, అవి ఒక్కొక్క స్పూన్ చొప్పున అయితే వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఫ్రై చేసిన చికెన్ ఉంది కదండి, అది కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. ముందుగా మనం చికెన్లోని ఉప్పు, కారం, పసుపు వేసాం కదండి. చికెన్కి సరిపడా టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాం కాబట్టి మనకి ముక్కకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు గ్రేవీకి సరిపడగా సాల్టు, కారం, పసుపు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే తగినంత కారం. కారం అయితే మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఇది మనకి మసాలా కూర కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి తక్కువగా వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగానే ముక్కకి వేసేసాం కాబట్టి గ్రేవీకి సరిపడగా వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసినా ఆ ముక్క కూడా సాల్టీగా అయిపోతుంది అన్నమాట. అందుకని మనం సరిపడగా వేసుకోవాలండి. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా ముక్కకంతా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక నేనైతే ముందుగానే మిక్సీ పట్టుకున్నాను కదండి మసాలాని, అందులో వాటర్ వేసి కడిగి ఉంచుకున్నాను అనమాట. ఆ వాటర్ అయితే ఇందులో వేసేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే పడతాయండి ఇందులోకి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుని చూసుకోవాలన్నమాట, మనకి వాటర్ అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అయితే వాటర్ సరిపోలేదండి, ఇంకో గ్లాసు వాటర్ అయితే వేసుకుందాం. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మనకి వాటర్ అనేది సరిపోయిందో లేదో ముక్క మునిగేలాగా వాటర్ అయితే వేసుకోవాలన్నమాట చూసుకుంటూని. ఇంకా వాటర్ ఇంకా పడతాయండి, తక్కువగా ఉన్నాయి కదా, ముక్క అయితే మనకి బాగా మునిగిపోవాలి, అలా వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. అలాగే ఘాటు ఎక్కువగా తినలేని వాళ్ళు నేను చూపించిన క్వాంటిటీకి తగ్గించి వేసుకోండి మసాలాలో, అప్పుడే మీకు ఘాటు అనేది లేకుండా చికెన్ తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. మేము కొంచెం స్పైసీగా తింటామండి, అందుకే నేను ఎక్కువ క్వాంటిటీలో అయితే చూపించాను అనమాట మసాలాని. ఇప్పుడు ఇలా వాటర్ అంతా వేసేసుకుని బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుని ఒక పావు గంట సేపు బాగా ఉడకనివ్వాలన్నమాట మీడియం ఫ్లేమ్లోని. ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, కర్రీ అయితే చాలా వరకు దగ్గర పడిపోయింది కదండి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్లా చేసుకుని కూడా మనం కర్రీ వండుకోవచ్చు. ఇది ఎలాగ మనకి టైం పట్టే ప్రాసెస్ ఎక్కువ కాబట్టి మనం ఉల్లిపాయలు ఇలాగా ముక్కలుగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
చూసారు కదా, కర్రీ అయితే చాలా వరకు దగ్గర పడింది. ఇంకా బాగా దగ్గర పడాలి కాబట్టి మూత పెట్టి మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే ఉంచాను. చూసారు కదండి, కర్రీ పైకి అయితే ఇంకా ఆయిల్ అయితే కనపడతలేదు కాబట్టి మనకి ఇంకా రెడీ అవ్వలేదని అర్థం అన్నమాట. మనకి కర్రీ రెడీ అయ్యిందంటే ఆయిల్ పైకి తేలిపోయి ఉంటుందండి, అప్పుడు కర్రీ రెడీ అయిపోయిందని అర్థం అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ టైంలో మనం కొత్తిమీర వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది అన్నమాట. కొత్తిమీర కూడా తక్కువగా వేసుకోండి, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా సిమ్లో ఉంచుకుంటే మనకి కర్రీ ఈజీగా రెడీ అయిపోతుంది అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ని మిగిలిపోతే అది మనం పులుసు కర్రీలోకి అయితే వాడేసుకోవచ్చండి, దానివల్ల మనకి ఇబ్బంది కూడా ఉండదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు సిమ్లో ఉంచుకుంటే yummy yummy chicken gravy curry ready. చూస్తారు కదా, ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారన్నమాట. కర్రీ అయితే పూర్తిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకుంటే మనకి వేడి వేడి కర్రీ అయితే రెడీ. ఇది బిర్యానీలోకి అయితే చాలా బాగుంటుందండి. వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.